Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో హోటల్ స్టైల్లో వెల్లుల్లి ఎర్రకారం దోశని ఇంట్లో మనం ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపించబోతున్నాను. తప్పకుండా ఈ దోశని మాత్రం మీరు ప్రతి ఒక్కరు కూడా ట్రై చేసి చూడండి, అందరికి కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇక్కడ దోశ చూసారా, చాలా క్రిస్పీగా మంచి రంగుతో చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. నిజంగా ఈ దోశను కనుక నేను ఇంట్లో ప్రిపేర్ చేశానంటే మా పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా తప్పకుండా ఇది ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీరే కామెంట్ సెక్షన్లో నాతో చెప్తారు, అంత టేస్టీగా ఉంటుంది. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా హోటల్ వాళ్ళు ప్రిపేర్ చేసే ఈ వెల్లుల్లి ఎర్రకారం దోశని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ వెల్లుల్లి ఎర్రకారం దోశని ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ మనం పర్ఫెక్ట్గా దోశల పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ఇక్కడ నేను హోటల్ స్టైల్లో దోశల పిండిని చూపిస్తున్నాను. ఈ దోశల పిండి కోసం ఇలా ఒక గిన్నెని తీసుకొని అందులోకి ఐదు కప్పుల దోశల బియ్యాన్ని కానీ లేదంటే ఇడ్లీ బియ్యాన్ని కానీ రేషన్ బియ్యాన్ని కానీ వేసుకోండి. మీకు దోశ పర్ఫెక్ట్గా రావాలి అంటే ఇడ్లీ బియ్యం అయితే చాలా బాగా వస్తుందన్నమాట. ఈ ఇడ్లీ బియ్యం మీకు ఏ సూపర్ మార్కెట్లో అయినా ఈజీగా అవైలబుల్గా దొరుకుతాయి. సో నేను కూడా ఇక్కడ ఇడ్లీ బియ్యాన్నే వేసుకుంటున్నాను. మీకు ఒకవేళ ఇడ్లీ బియ్యం దొరకట్లేదు అనిపిస్తే అప్పుడు రేషన్ బియ్యాన్ని కానీ లేదంటే దోశల బియ్యాన్ని కానీ వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి అదే కప్పుతోటి ఒక కప్పు మినపగుళ్ళను వేసుకోండి. తర్వాత ఇందులోనే అదే కప్పుతోటి ఒక కప్పు కొద్దిగా మందంగా ఉండే అటుకులను వేసుకోండి, పల్చగా ఉండే అటుకులను వేసుకోకూడదు. తర్వాత ఒక టీ స్పూన్ దాకా మెంతులు, అలాగే అదే కప్పుతోటి పావు కప్పు పచ్చిశనగపప్పును వేసుకోండి. మీరు ఈ బియ్యాన్ని పప్పులను కొలుచుకోవడానికి ఒక గిన్నెను కానీ లేదంటే గ్లాసును కానీ సెట్ చేసుకోండి. అప్పుడే మీకు దోశ పిండి అనేది పర్ఫెక్ట్గా రెడీ అవుతుందన్నమాట. అన్నీ కూడా అదే గిన్నెతో కానీ గ్లాస్తో కానీ కొలుచుకొని వేసుకోవాలి. సో ఇలా బియ్యాన్ని అండ్ పప్పులను వేసుకొని వీటిని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసి ఆ నీళ్ళన్నీ కూడా తీసేసి మళ్ళీ తిరిగి నీళ్ళని పోసుకొని వీటిని ఒక నాలుగు నుంచి ఐదు గంటల సేపు నానబెట్టుకోవాలి. సో నేను ఇక్కడ ఒక ఐదు గంటల సేపు నానబెట్టిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూసారా, మనకి బియ్యం అలాగే పచ్చిశనగపప్పు మినప్పప్పు అన్నీ కూడా చక్కగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోవడం కోసం ఇలా ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులోకి ఈ నానబెట్టుకున్న బియ్యం పప్పుల్ని మిక్సీ జార్కి సరిపడా వేసుకోండి. ఇలా పప్పుల్ని వేసుకున్న తర్వాత ఈ మిక్సీ జార్లోకి తగినన్ని నీళ్ళను పోసుకుంటూ పిండిని కొంచెం బరకగా రవ్వలాగా ఉండేటట్లుగా గ్రైండ్ చేసుకోండి. మరీ బరకగా పలుకు పలుకుగా గ్రైండ్ చేసుకోకూడదు, అలాగని మరీ మెత్తగా వెన్నలాగా కూడా గ్రైండ్ చేసుకోకూడదు. ఇక నేను మీకు గ్రైండ్ చేశాక చూపిస్తున్నాను చూసారా. మనం గ్రైండ్ చేసుకున్న పిండిని ఇలా వేళ్ళతో అని చూసామంటే మనం కొద్దిగా కోర్సుగా రవ్వలాగా తగలాలన్నమాట. అంటే మనం ఉప్మా చేసుకుంటాం చూసారా బొంబాయి రవ్వ, అలా కొంచెం బొంబాయి రవ్వలాగా కొంచెం పలుకుగా తగలాలన్నమాట. ఈ విధంగా పిండిని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుంటే మీకు దోశ అనేది క్రిస్పీగా వస్తుందన్నమాట. సో ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇదే విధంగా మిగిలిన బియ్యాన్ని అండ్ పప్పులను కూడా గ్రైండ్ చేసుకొని ఇదే గిన్నెలోకి వేసుకోండి. సో ఇలా మొత్తం అంతా కూడా బియ్యం పప్పుల్ని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పిండిని ఒక గరిటతో కానీ లేదంటే చేత్తో కానీ ఒక రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసి ఈ పిండిని ఒక ఎనిమిది గంటల సేపు ఫర్మెంట్ చేసుకోవాలి. లేదంటే మీరు ముందు రోజు నైట్ గ్రైండ్ చేసేసుకుంటే నెక్స్ట్ డే ఉదయాన్నే చక్కగా మనం ఈ పిండితో దోశ వేసుకోవచ్చు. సో నేను కూడా ఇక్కడ మధ్యాహ్నం టైంలో ఆ లంచ్ తర్వాత పప్పులు నానబెట్టేసుకొని నైట్ ఈ పిండిని గ్రైండ్ చేసేసుకొని నెక్స్ట్ డే ఉదయాన్నే మీకు చూపిస్తున్నాను చూసారా. మనకి ఈ పిండి అనేది చక్కగా పొంగి బాగా పులిసింది. సో ఇలా పులిసిన పిండిని ఒకసారి బాగా కలుపుకొని ఇందులో నుంచి మీకు కావాల్సినంత పిండిని వేరొక గిన్నెలోకి తీసుకోండి. మిగిలిన పిండిని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టారంటే మనకి ఈ పిండి అనేది ఒక మూడు నుంచి నాలుగు రోజుల పాటు నిల్వ ఉంటుంది. పిండిని గ్రైండ్ చేసిన వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. చాలామంది నన్ను కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారనమాట, అందుకోసం చెప్తున్నాను. పిండిని గ్రైండ్ చేసిన తర్వాత మనం రూమ్ టెంపరేచర్లోనే పిండిని ఫర్మెంట్ చేసుకోవాలి. ఇలా ఫర్మెంట్ అయిన తర్వాత ఈ పిండిలో నుంచి కావాల్సినంత పిండిని తీసుకొని మిగిలిన పిండిని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. మీరు గ్రైండ్ చేసిన వెంటనే పిండిని ఫ్రిడ్జ్లో పెట్టారంటే పిండి అనేది పులవదనమాట. సో అందుకోసం ఈ విధంగా చేసుకోవాలి, తెలియని వాళ్ళ కోసం చెప్పాను. సో ఇలా కావాల్సినంత పిండిని తీసుకొని ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. అండ్ అలానే కొద్దిగా నీళ్ళని వేసుకొని ఈ పిండిని గరిటె జారుగా ప్రిపేర్ చేసుకోవాలి. సో నేను ఇక్కడ పిండిని రెడీ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూసారా. మనకి దోశల పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా కొంచెం గరిటె జారుగా ఉండాలన్నమాట. సో మనకి దోశల పిండి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. సో దోశ వేసుకునే ముందుగా నేను మీకు స్పెషల్గా హోటల్లో ప్రిపేర్ చేసే వెల్లుల్లి ఎర్ర కారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ కారం వల్లే మనకి ఈ దోశ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వెల్లుల్లి ఎర్రకారం దోశని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక మిక్సీ జారుని తీసుకొని అందులోకి ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు పొట్టు తీసిన సాంబార్ ఉల్లిపాయలను వేసుకోండి. ఈ కారం కోసం ఖచ్చితంగా ఇలా సాంబార్ ఉల్లిపాయలు వేసుకున్నారంటేనే మీకు హండ్రెడ్ పర్సెంట్ టేస్ట్ తెలుస్తుంది. ఒకవేళ మీకు దొరకలేదు అనిపిస్తే అప్పుడు నార్మల్ ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. బట్ సాంబార్ ఉల్లిపాయలు ఉంటే మాత్రం ఖచ్చితంగా వాటినే వేసుకోండి, అప్పుడే మీరు ఆ టేస్ట్ని ఎంజాయ్ చేయగలుగుతారనమాట. నెక్స్ట్ ఇందులోకి ఒక ఇరవై వరకు పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. తర్వాత ఇందులోనే ఒక ఏడు నుంచి ఎనిమిది వరకు ఎండుమిర్చిని, అలాగే రెండు మీడియం సైజ్ టమోటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత ఇందులోనే ఒక చిన్న ముక్క చింతపండుని వేసుకోండి. చింతపండుని మరీ ఎక్కువగా వేసుకోవద్దు, ఇలా కొంచెం వేసుకొని తర్వాత ఇందులోకి ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని ఒక్క టేబుల్ స్పూన్ అన్ని నీళ్ళని వేసుకోండి. నీళ్ళని ఎక్కువగా వేసుకోవద్దు, మనకి టమోటాల్లో ఉల్లిపాయల్లో వచ్చే నీళ్ళే ఇది చట్నీ గ్రైండ్ అవ్వడానికి సరిపోతాయి అన్నమాట. జస్ట్ ఒక్క టేబుల్ స్పూన్ వేసుకొని ఈ వెల్లుల్లి కారాన్ని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక నేను మీకు గ్రైండ్ చేశాక చూపిస్తున్నాను చూసారా, ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మనకి కన్సిస్టెన్సీ కూడా మరీ లూజ్గా అలాగే మరీ థిక్గా ఉండకూడదు, ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. సో ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ చట్నీని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ దాకా ఆవాలు, అర టీ స్పూన్ దాకా మినపగుళ్ళను వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో కొద్దిగా వేయించుకోండి. మనకి ఈ ఆవాలు అలాగే మినపగుళ్ళు కొద్దిగా వేగిన తర్వాత ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకోండి. కరివేపాకు కూడా కొద్దిగా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లి ఎర్రకారం ఉంది కదా, ఆ వెల్లుల్లి ఎర్రకారం మొత్తాన్ని కూడా ఈ తాలింపులోకి వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మంటని లో ఫ్లేమ్లోకి పెట్టుకొని ఒక్క పది నిమిషాల పాటు ఈ వెల్లుల్లి కారాన్ని బాగా ఉడుకోండి. ఎందుకంటే మనం ఇందులో అన్నీ పచ్చివే వేసుకున్నాం కదా, ఉల్లిపాయ టమోటా ఇవన్నీ కూడా పచ్చివి వేసుకున్నాం కదా. సో అందుకోసం ఇలా నూనెలో ఒక్క పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకున్నారంటే మనకి చాలా చాలా టేస్టీగా ఉండే వెల్లుల్లి ఎర్రకారం అనేది రెడీ అయిపోతుంది. సో నేను ఇక్కడ ఒక పది నిమిషాల పాటు ఈ వెల్లుల్లి కారాన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకున్న తర్వాత చూపిస్తున్నాను చూసారా, మనకి ఆయిల్ ఇలా సపరేట్ అవుతున్నట్లు అవుతూ మనకి ఈ చట్నీ అనేది కూడా కొంచెం ఇలా గట్టిపడి ఉంటుందన్నమాట. ఇలా గట్టిపడి ఆయిల్ కొంచెం పైకి తేలుతుంది అంటే మనకి ఈ వెల్లుల్లి కారం అనేది రెడీ అయిపోయినట్లే. చూసారా ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ వెల్లుల్లి కారాన్ని కూడా రెడీగా పక్కన పెట్టేసుకోండి. నోరూరించే హోటల్ స్టైల్ వెల్లుల్లి కారం దోశను వేసేసుకుందాం. ఈ దోశ వేసుకోవడం కోసం స్టవ్ మీద ఇలా దోశల పెనాన్ని పెట్టుకొని పెనాన్ని బాగా వేడి చేసుకోండి.
పెనం వేడైన తర్వాత ఇలా కొద్దిగా నీళ్ళని చిలకరించుకొని టిష్యూ పేపర్తో ఈ విధంగా ఈ నీళ్ళని తుడిచేయండి. ఇలా నీళ్లు వేసుకొని ఒకసారి ఈ పెనాన్ని క్లీన్ చేసుకోవడం వలన మనకి ఓవర్గా హీట్ అయిన దోశల పెనం అనేది మీడియం హీట్కి వచ్చి మనకి దోశ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. సో పెనాన్ని ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకున్న దోశల పిండిని ఇలా ఒక గరిటె వరకు వేసుకుని మీకు వీలైనంత పలచగా ఈ దోశని స్ప్రెడ్ చేసుకోండి. మీరు మంటని లో ఫ్లేమ్లోకి పెట్టుకొని దోశ స్ప్రెడ్ చేసుకున్నారంటే మీకు ఎంత పలచగా కావాలంటే అంత పలచగా దోశ అనేది స్ప్రెడ్ అవుతుంది అనమాట. సో ఇలా దోశ వేసుకున్న తర్వాత వెంటనే మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ఈ దోశ పైన పిండి అంతా కూడా తడారిపోయేంత వరకు ఈ దోశని చక్కగా ఆ పెనాన్ని అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోండి. సో చూసారా, దోశ పైన ఇలా చక్కగా తడారిపోయిన తర్వాత ఇప్పుడు దీని మీద మనం ప్రిపేర్ చేసుకున్న ఈ వెల్లుల్లి ఎర్రకారం ఉంది కదా, ఈ వెల్లుల్లి ఎర్రకారాన్ని ఇలా ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకొని దోశ అంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. సో ఇలా దోశ అంతా చక్కగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైనుంచి ఒక టీ స్పూన్ వరకు నూనెను వేసుకుని వేసుకున్న తర్వాత ఈ దోశని ఒక ముప్పై సెకండ్ల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో కాల్చుకోండి. సో ఒక ముప్పై సెకండ్ల తర్వాత ఈ దోశని ఈ విధంగా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. మంచి రంగుతో క్రిస్పీగా వెల్లుల్లి కారం దోశని ఎలా ప్రిపేర్ చేసుకున్నామో ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ వెల్లుల్లి కారం దోశని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. నెక్స్ట్ ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా దోశలు మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోండి. కాకపోతే ప్రతిసారి కూడా మీరు దోశ వేసుకునే ముందు ఇలా కొద్దిగా నీళ్ళని చిలకరించుకొని టిష్యూ పేపర్తో క్లీన్ చేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి పెట్టుకొని దోశని వేసుకోండి. ఇలా వేసుకుంటే మీకు అన్ని దోశలు కూడా చక్కగా క్రిస్పీగా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. సో ఇలా చక్కగా దోశలన్నీ వేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని నేను ఇక్కడ బొంబాయి చట్నీతో అలాగే ఈ వెల్లుల్లి ఎర్రకారం ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ వెల్లుల్లి ఎర్రకారాన్ని కొంచెం పెట్టాను. ఈ చట్నీలే కాకుండా మీకు నచ్చిన ఏ చట్నీతో అయినా సరే ఈ దోశని సర్వ్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దోశ టేస్ట్ ఒక్కసారి ట్రై చేశారంటే ఇన్ని రోజులు ఈ టేస్ట్ని ఎలా మిస్ అయ్యామా అనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. మీలో ఎవరికైనా ఈ బొంబాయి చట్నీ రెసిపీ కావాలి అంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. నేను ఆల్రెడీ ఇంతకుముందు వేరే దోశ వీడియోలో చూపించాను అనమాట. మరిన్ని ఎమ్మీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దే. Thanks for watching.